Hi all, welcome back to my channel. Morning morning ఎక్కడికి వెళ్ళిపోతున్నామో అనుకుంటున్నారా? చూద్దాం ఎక్కడికి వెళ్తాం మీకు చెప్తాను. ఇంకా విశిష్ట కూడా మార్నింగ్ లేచిపోయింది. సో స్లీప్ వేయడానికి రెడీగా ఉంది. నారాయణపేట డ్రెస్ ఇద్దరం కూడా పేర్ చేసుకున్నాము. ఎలా ఉంది కమెంట్ చేయండి. ఇంకా ఆల్మోస్ట్ స్లీప్ వేయడానికి రెడీగా ఉంది, వేసేస్తుంది కూడా. ఒక స్నాప్, ఇంకొక నాప్ వేసి లెగిసాక కొంచెం ఎనర్జెటిక్గా ఉంది. రైమ్స్ అవి చెప్పి కొంచెంసేపు ఆడుకుంది. ఇంకా మా అత్తయ్య గారు, మావయ్య గారు, నేను, విశిష్ట వెళ్ళాము. ఎలాగో గ్రీష్మిత స్కూల్కి వెళ్ళిపోయింది. మా హస్బెండ్ ఇంకా వర్క్ కదా, సో తను ఉండిపోయారు. ఇంకా ఫోన్ కూడా ఎలవ్ లేదు. సో ఇంకా నేను క్లిప్పింగ్స్ తీయలేదు. బయటకు వచ్చాక ఇలా చిన్న వీడియో తీశాను, గోపురం బాగా కనిపిస్తుంది అని చెప్పి. ఇంకా ఈ లోపు మా విశిష్ట ఇంకా అలిగింది. ఒక 2 అవర్స్ ఉన్నాం లోపల. సో కొంచెం చిరాగ్గా ఉండి అలిగింది. అలగ కూడా తీరాక ఇంకా రిటర్న్ అయిపోయాము. అక్కడే భోజనం చేసేసి బయలుదేరాము. ఫుడ్ కూడా చాలా బాగుంది. సో ఆడుకుంటుందన్నమాట కార్లో. Okay all, bye, see you.